అందరికీ నమస్కారం. ఈ వీడియో నేను ఇప్పుడు రిలీజ్ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, this is to prove the world that Praveen Pagadala doesn't drink. ఈ పాడ్కాస్ట్ పేరు విస్కీ వెల్త్ టెక్. మీరు కానీ ఆ గ్లాస్ పట్టుకున్న అతన్ని అబ్జర్వ్ చేస్తే, he's the global managing director of First Rate company. It's a wealth management company. ఆ కంపెనీ విలువ ఎంతో తెలుసా అండి? ఎనభై మూడు వేల కోట్లు, టెన్ బిలియన్ యుఎస్ డాలర్స్. అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మనిషి ప్రవీణ్కి గ్లాసులో ఎదురుగుండా మందు పెట్టి తాగు అంటే ప్రవీణ్ పగడాల తాగలేదు. మీరు వెనకాల రెండు బాటిల్స్ చూడండి, ఒకటి ఇండియన్ బాటిల్, ఒక అమెరికన్ బాటిల్. వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం యుఎస్ నుంచి వచ్చినప్పుడు ఇండియన్స్కి బాటిల్ గిఫ్ట్ ఇస్తారు. ఆ బాటిల్ క్యాప్ కూడా తెరవలేదు. కానీ ఇండియన్ బాటిల్ మటుకు ఓపెన్ చేసి రెండు గ్లాసుల్లో ఆ యుఎస్ ప్రతినిధి రెండు గ్లాసుల్లో మందు వేస్తే ఒకటి ప్రవీణ్ ఎదురుగుండా పెట్టి, ఎనభై మూడు వేల కోట్లు అధిపతి మేనేజింగ్ డైరెక్టర్ మందు తాగవయ్యా అంటే ఆయన కనీసం ఆ గ్లాసును కూడా టచ్ చేయలేదు. ఇది ఇరవై మూడు నిమిషాల ఇంటర్వ్యూ. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను, ఇది ప్రతి ఒక్కరు కూడా చూడండి. అలాగే మీకు ఇంకో విషయం చెప్తున్నాను, ఈ పాడ్కాస్ట్ ప్రవీణ్ పగడాల ఒక్కడితోనే చేయలేదండి. ఆ మేనేజింగ్ డైరెక్టర్ గారు తొంభై తొమ్మిది పాడ్కాస్ట్లు ఉన్నాయి. తొంభై తొమ్మిది పాడ్కాస్ట్లో గాను తొంభై ఎనిమిది మంది.